ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒక సన్యాసి ప్రతి ఊరు తిరుగుతూ శ్రీ మహావిష్ణువు గురించి పాటలు పాడుతూ నాస్తికాపురం అనే ఊరిలోకి ప్రవేశించాడు. అక్కడ ఉన్న ప్రజలందరూ పరమనాస్తికులు. అక్కడ ఉన్న ప్రజలని పరమనాస్తికుడు పరిపాలిస్తున్నాడు. ఆ సన్యాసి ఊర్లోకి ప్రవేశించిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితులు చూసి మూర్ఖంగా జీవిస్తున్న ఈ ప్రజలలో మార్పు తీసుకురావాలి అని ప్రతి ఇంటికి తిరుగుతూ దేవుడున్నాడు, సకల చరాచర సృష్టిని సృష్టించింది ఆయనే, ఆ హరినామాన్ని జపించండి అంటూ అందరికీ చెబుతూ ఉన్నాడు. ఎంతోమంది నాస్తికులు ఆయనతో వాదించి ఈ సన్యాసి చెప్పేది నిజం, నిజంగా దేవుడున్నాడు అని భక్తిభావం వైపు రావడం మొదలుపెట్టారు. ఇదంతా గమనించిన నాస్తిక పాలకుడు ఆ సన్యాసిని ఈ ప్రాంతం నుంచి బయటికి పంపించాలి అని పథకం వేస్తాడు. ఒకరోజు ఆ సన్యాసి చెట్టు కింద కూర్చుని అక్కడ ఉన్న ప్రజలందరికీ భగవంతుని యొక్క గొప్పతనాన్ని, ఆయన అవతారాల గురించి అనేక విషయాలను వివరిస్తూ ఉంటాడు. అసలు దేవుడినే విశ్వసించని ఆ ప్రాంత ప్రజలు ఈ సన్యాసి చెప్పేది ఎంతో వింతగా కొత్తగా ఉందే అంటూ మెల్లగా వాళ్ళకి తెలియకుండానే హరినామస్మరణ చేయడం వారికి అలవాటయింది. అప్పుడే ఆ నాస్తిక పాలకుడు ఎవరికీ తెలియకుండా ఆ ప్రజల మధ్యలో కూర్చుని ఆ సన్యాసి ఏం చెప్తున్నాడో వింటూ సరైన సమయం చూసి ఆ సన్యాసిని ఇరకాటంలో పెట్టి ఓడించాలి అని కాచుకుని కూర్చున్నాడు. అప్పుడే ఆ సన్యాసి సకల చరాచర సృష్టిని సృష్టించింది ఆ శ్రీహరే, ఆయన తప్ప ఇంకెవ్వరూ లేరు అని చెప్పగానే వెంటనే ఆ నాస్తిక నాయకుడు ఒక్కసారిగా పైకి లేచి, ఈ సన్యాసి చెప్పేది అబద్ధం, ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించింది శ్రీహరే అయితే మరి ఆ విష్ణువు కన్నా ముందు ఎవరున్నారు అని ప్రశ్నించాడు. ఆ సన్యాసి చెప్పే భగవత్ ప్రవచనాలు ఎంతో శ్రద్ధగా వింటున్న నాస్తిక ప్రజలు ఈ ప్రశ్న విని వెంటనే ఆ సన్యాసి వైపు అనుమానంగా చూస్తారు. ఆ ప్రశ్నకు ఎటువంటి సమాధానం ఇవ్వకుండా ఆ సన్యాసి నవ్వుతూ మౌనంగా ఉంటాడు. అది గమనించిన నాస్తిక నాయకుడు, ఈ ప్రశ్నకు సమాధానం నువ్వు చెబితే దేవుడు ఉన్నాడు అని నేను నమ్మి నీ సేవకుడిగా మారి ఆ హరినామాన్ని ప్రచారం చేస్తాను. ఒకవేళ ఈ ప్రశ్నకు జవాబు నువ్వు చెప్పకపోతే నువ్వు ఆ భగవంతుణ్ణి విడిచిపెట్టి నాస్తికుడిగా మారి విచ్చలవిడి జీవితాన్ని అనుభవించాలి అని చెబుతాడు. అప్పుడు ఆ సన్యాసి ఒక చిరునవ్వు నవ్వి, నీకు అంకెలు లెక్క పెట్టడం వచ్చా? ఒకవేళ వస్తే 1 నుంచి 10 వరకు లెక్క పెట్టు అని అడుగుతాడు. అది విన్న ఆ నాస్తికుడు, సరే లెక్క పెడతాను విను అని 1 నుంచి 10 వరకు లెక్క పెడతాడు. అప్పుడు ఆ సన్యాసి 10 తర్వాత ఏమొస్తుంది అని అడుగుతాడు. 10 తర్వాత 11, 12, 13 ఇలా అనంతంగా వస్తూనే ఉంటాయి అని చెప్పాడు. అప్పుడు ఆ సన్యాసి, ఇప్పుడు 10 నుంచి వెనక్కి లెక్క పెట్టు అని అంటాడు. నాస్తికుడేమో 10, 9, 8 అని లెక్కించి 1 వరకు వచ్చి ఆగిపోతాడు. అప్పుడు వెంటనే ఆ సన్యాసి, 1 ముందు ఏముందో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు నాస్తికుడు, నువ్వు పిచ్చివాడివా, 1 ముందు ఏముంటుంది, శూన్యం తప్ప అని అంటాడు. అప్పుడు ఆ సన్యాసి, కదా, ఒకటి ముందు ఎలాగైతే శూన్యం ఉందో ఈ సృష్టిని సృష్టించిన శ్రీ మహావిష్ణువుకు ముందు కూడా శూన్యమే ఉంది. ఆ శూన్యం కూడా శ్రీ మహావిష్ణువే. శ్రీ మహావిష్ణువు కన్నా ముందు ఏ భగవంతుడూ లేడు, దానికన్నా తర్వాత ఏ భగవంతుడూ రాడు. ఉన్నది ఒకటే, శ్రీ మహావిష్ణువే సృష్టి, ఈ సృష్టే ఆయన అని చెప్పగానే నాస్తికుడి నుంచి ఎటువంటి సమాధానం రాదు. అప్పటి నుంచి ఆ ప్రాంత ప్రజలు నాస్తికత్వాన్ని వీడి భగవంతుడిని నమ్మడం మొదలుపెట్టారు. శ్రీమాత్రే నమః.